స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని బిడలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఒక వాగ్దానాన్ని తెలియచేస్తున్నారు. సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎనిమిదో వచనంలో వ్రాయబడుతూ వచ్చిన చక్కని మాట, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని అన్నాడు. ఎప్పుడు దేహానికి ఆరోగ్యం, ఎముకలకు సత్తువ అని అంటే దేవుని వాక్యలాగా సెలవిస్తోంది. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువయు కలుగును అని అన్నాడు కదా. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ఉదయకాల సమయంలో మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, నేటి దినాల్లో ప్రజలు సమాజంలో ప్రతి వారును కూడా దేహానికి ఆరోగ్యం కొరకు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యాయామాలు చేస్తున్నా, ఒకవేళ తీసుకునే ఆహార పదార్థాల్లో నియమాలు కలిగి తీసుకుంటున్నా కూడా ఆరోగ్యంగా లేకపోవటానికి, దేహానికి ఆరోగ్యం లేకపోవటం, ఎముకలకు సత్తువ లేకపోవటానికి గల కారణం ఏంటి అని అంటే, దేవుని వాక్యం చక్కని మాట ఏమని చెప్తున్నాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టమన్నాడు. దేవుని యందు భయముతో కూడిన భక్తి చేస్తూ చెడుతనాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన దేహములకు ఆరోగ్యం కలుగు చేస్తాడు. ఇదిగో మన ఎముకలకు సత్తువ కలుగు చేయాలన్నా, మనలను దేవుడు దీవించాలన్నా, ఏం చేయాలన్నా కూడా దైవభక్తి చాలా ప్రాముఖ్యమైందని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథములో భక్తులైనటువంటి వారు దైవజనుడైన మోషే గారిని జ్ఞాపకం చేసుకుంటే, ఆయన నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా ఆయన నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా ఆయన మరణించే వరకు కూడా ఏం జరిగింది తెలుసా? ఆ సత్తువ తగ్గలేదని చెప్పి రాశారు. కంటి చూపు మందగించిపోలేదని చెప్పి రాశారు. ఎంత మంచి ఆరోగ్యం, ఎంత మంచి ఆ ఆయుష్ను దేవుడు అనుగ్రహించాడు భక్తునికి. బైబిల్లో కాలేబు గారు కూడా అంటాడు, నలభై ఏళ్ల వయసులో ఎంత బలముందో ఎనభై ఏళ్ల వయసులో కూడా అంతే బలముంది అని మాట్లాడుతూ వచ్చాడు. అయితే నేను అంటున్నాను కదా, అంతటి చక్కని ఆరోగ్యం భక్తులు ఆనాడు ఆనాడు భక్తి కలిగి ఉన్నారు గనుకనే వారంత ఆరోగ్యంతో, ఆయుష్తో, అన్ని విషయాల్లో కూడా ఎముకలకు సత్తువ తగ్గలేదని మోషే భక్తుని గురించి రాసినట్లుగా. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, మన దేహాలకు కావాల్సినటువంటి ఆరోగ్యం, ఆయుష్ దేవుని దగ్గర ఉంది. మాట చెప్పిన ఆనాడు యేసయ్య దగ్గరకు అనేక మంది, మన నాలుగు సువార్తలు, మత్తయి సువార్త నుంచి మార్కు, లూకా, యోహాను సువార్తల్లో కూడా ప్రభు చేసినటువంటి గొప్ప కార్యాలు, అనగా రోగులను స్వస్థపరచడానికి, వారిని బాగు చేయడానికి కారణాలు ఏంటంటే, వాళ్ళ ఆరోగ్యం కోసం వచ్చారు దేవుని దగ్గరికి, ఆయుష్ కోసమే వచ్చారు. రోగాలు పాలైనటువంటి వారు, దయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చారు, చాంద్ర రోగం కలిగినటువంటి వాళ్ళు వచ్చారు, కుష్ఠరోగులు వచ్చారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు అనేక మంది యేసయ్య దగ్గరకు వచ్చి బాగుపడింది. కారణం ఏంటో తెలుసా? ఆరోగ్యం కావాలనే వచ్చారు, ఆయుష్ కావాలనే వచ్చారు. ఈ ఉదయకాల సమయంలో మరి మనం కూడా దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు భక్తి కలిగి వండుకోకుండా, చెడుతనం విడిచిపెట్టుకోకుండా, మన దేహానికి ఆరోగ్యం ఎప్పుడు వచ్చింది, మన దేహానికి ఆయుష్కాలం ఎలా వస్తుంది అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి వారమును కూడా మనం కలిగి ఉండవలసింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టినప్పుడు మన దేహమునకు ఆరోగ్యం, మన ఎముకలకు సత్తువు దొరుకుతుంది. అందుకే మలాకీ గ్రంథములోని చక్కని మాట, దేవుడు సెలవిస్తున్న చక్కని మాట నాలుగో అధ్యాయం రెండో వచనంలో అంటాడు కదా, ఏమంటాడంటే ఆ తన నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలుగు చేయును అని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి రాయబడిన మాట, ఆయన నీతి సూర్యుడు కదా, మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఎవరికి? ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారందరికీ కూడా ఆ నీతి సూర్యుడు అనేటువంటి యేసయ్య రెక్కల క్రిందకు వస్తే దేహానికి ఆరోగ్యం, ఎముకలకు సత్తువ కలుగుతుంది. దేవుని బిడ్డలారా, అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడే చక్కని మాట ఏంటో తెలుసా? మనం భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టి దేవుని చేత ఆరోగ్యమును ఆయుష్ను మనము పొందుకుందుముగాక. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు ప్రభువా నీ బిడ్డలు వింటున్నటువంటి ప్రతి వారిని కూడా దర్శించండి. నీ వాక్యము చేత స్పందించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, భక్తి చేస్తుంటాం కానీ భయము లేనటువంటి భక్తి చేస్తే, చెడుతనాన్ని విడిచిపెట్టకుండా ఉంటే దేహానికి ఆరోగ్యం రాదు అని ఈ వాక్యం ద్వారా మాతో తెలియచేశారు. ప్రతి బిడ్డను కూడా మా తండ్రి మీరు ధైర్యపరిచి బలపరిచి ఈ వాక్యము ద్వారా స్థిరపరుస్తున్నామని, భయభక్తులతో కలిగినటువంటి భక్తి చేయడానికి సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.